హలో అండి, ఈరోజు ఒక independent house చూడడానికి మనం వచ్చామండి. ఈ లొకాలిటీ ఎంత బాగుంది అనేది గమనించండి. ఇప్పుడు మనం చూస్తున్న independent house డైమెన్షన్ వచ్చేసి twenty five into fifty dimension అండి. మరొక్కసారి ఈ ప్రాపర్టీ లొకేషన్ ఎక్కడుంది, ఈ ప్రాపర్టీ కాస్ట్ ఎక్కడ, ఈ ప్రాపర్టీ గురించి టోటల్ డీటెయిల్స్ నేను ఎండ్ వరకు చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీని డైమెన్షన్ మనం గమనించినట్లయితే twenty five into fifty dimension తోటి ఈ ఇంటి ముందు మనకు ట్వంటీ ఫీట్ వైడ్ రోడ్ అనేది ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి seven years old అండి. మళ్ళొకసారి ఈ ప్రాపర్టీ వచ్చేసి seven years old అండి. సో ఒక్కసారి ఈ ప్రాపర్టీని మొత్తం నేను విజిట్ చేయిస్తాను. Twenty five into fifty dimension తోటి ఉన్న ఈ property one thirty nine square yards తో ఉందండి. మళ్ళొకసారి ఈ property one thirty nine square yards ఉందండి. ఓన్లీ ground floor కట్టి ఉందండి. సెవెన్ ఇయర్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి మనకు ఇచ్చిస్తున్నారండి ఈ ప్రాపర్టీ. సో ఒక్కసారి నేను మీకు విజిట్ చేయిస్తాను. మనకు ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడానికి steps front and left side లో వచ్చాయండి. దీని కింద మనకు ఒక వాష్ ఏరియా అనేది ఇవ్వడం, అదే విధంగా ఇక్కడ ఒక కార్ పార్కింగ్ తో పాటు మనకు ఒక బైక్ పార్కింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇంటి ముందు మనకు ట్వంటీ ఫీట్ వైడ్ రోడ్ అని చెప్పాను కదా. ఇప్పుడు మనము మన మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తున్నాం. ఆపోజిట్ డైరెక్షన్ డైరెక్షన్ లో గమనించినట్లయితే మనకు టీవీ యూనిట్ ఉన్నట్లు మనం గమనించవచ్చండి. సో మనకు మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చిన వెంటనే టీవీ యూనిట్, సోఫా యూనిట్ అనేది ఉందండి. లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే మనకు డైనింగ్ ఏరియా ఉందండి. ఈ డైనింగ్ ఏరియాలో కూడా మనం చూడొచ్చండి, మనకు చాలా స్పేషియస్ గా వచ్చింది. అండ్ మనకు ఈ డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్ లో మనకు ప్రేయర్ స్పేస్ తో పాటు మనకు కిచెన్ అనేది రావడం జరిగింది. ఇది మనం చూస్తున్నాము, ఇది కిచెన్ అండి, ప్రేయర్ స్పేస్ అండి. దీని పక్కన వచ్చేసి ఇది కిచెన్ అండి. కిచెన్ లో మనకు కంప్లీట్ గా ఫర్నిషింగ్ చేయించి ఉన్నట్లు చూడొచ్చండి. కబోర్డ్ వర్క్ అనేది ఉంది. అండ్ మనకు చిమ్నీ పాయింట్ ఇచ్చారండి. వెంటిలేషన్ కోసం విండో అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చండి, మనము కబోర్డ్ వర్క్ అనేది చాలా నీట్ గా చేయించి ఉందండి మనకు. దీని ఆపోజిట్ లోనే డైనింగ్ ఏరియా అనేది ఇచ్చారండి. ఇక్కడ కూడా కబోర్డ్ వర్క్ అనేది చేయించి ఉందండి. సోఫా యూనిట్ కూడా మనం చూడొచ్చండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఈ డోర్ వచ్చేసి మనకు అవుట్ సైడ్ వెళ్ళడానికి కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మనం జస్ట్ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మస్కిటో మ్యాట్స్ కూడా ఇక్కడ ఉన్నట్లు మనం గమనించవచ్చండి. కామన్ వాష్ వాష్ ఏరియాతో పాటు మనకు టూ బెడ్రూమ్స్ ఇచ్చారండి. సో ఒక్కసారి నేను మీకు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ని విజిట్ చేస్తున్నాము. దీనికి ఎలాంటి అటాచ్ బాత్రూమ్ అనేది లేదండి. దీంట్లో మనకు కబోర్డ్ వర్క్ చేయించినట్లు మనం చూస్తున్నామండి. ఓకే, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ వర్క్ అనేది చూస్తున్నాము. దీని ఆపోజిట్లోనే ఫస్ట్ బెడ్రూమ్కి ఆపోజిట్లోనే కామన్ బాత్రూమ్ అనేది ఉందండి. సో ఒక్కసారి నేను ఇది కూడా చూపించేస్తాను. దీని పక్కనే మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి అటాచ్ బాత్రూమ్ అనేది వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా కబోర్డ్ వర్క్ ఉంది. ఇక్కడ దీనికి మనకు అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. ఈ ప్రాపర్టీ టోటల్గా eleven hundred and fifty S F T అనేది స్లాబ్ ఏరియా వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి మనకు బోర్ అనేది eleven hundred and fifty feets ఉందండి. Eleven hundred and fifty feets మనకు బోర్ అనేది వేయడం జరిగింది. ఆల్మోస్ట్ లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకు స్లాబ్ ఏరియా అనేది రావడం జరిగింది. Seven years old ఉందండి ఈ property. One thirty nine square యార్డ్స్లో ఉందండి. Twenty five into fifty dimension ఉందండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి PB Nagar Colony, మళ్ళొక్కసారి PB Nagar Colony, Old Safilguda, near D Mart అండి. డీమార్ట్ ఇక్కడ నుంచి మన ఇంటి నుంచి అండి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి ఒక కోటి పదమూడు లక్షలండి, one crore thirteen lakhs. So interest ఉన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇమీడియట్లీ ప్రాపర్టీని సేల్ చేస్తున్నామండి. ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ ల్యాక్స్ వరకు ఎస్బీఐ లోన్లో మనకు డ్యూ ఉందండి. అది వెంటనే మీరు డౌన్ పేమెంట్ చేసిన వెంటనే, టోకెన్ అమౌంట్ ఇచ్చిన వెంటనే క్లియర్ చేసేస్తామండి.